సంగారెడ్డి పట్టణంలోని సరస్వతి నగర్లో గల శ్రీ విద్యా సరస్వతి మాత దేవాలయంలో శుక్రవారం జరిగే వసంత పంచమి రోజున జరిగే కార్యక్రమాల ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు ఆలయ కమిటీ సభ్యులు కొడిదే లింగమ్మ యాదగిరి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మీనానాథ్ శర్మ, కమిటీ సభ్యులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ వసంత పంచమిగా ప్రఖ్యాతి చెందిన ఈ రోజు అమ్మవారికి ఉదయం 5 గంటల నుంచి శ్రీ సూక్తదేవి సూక్త సరస్వతి సూక్తములచే అమ్మవారికి కుంభాభిషేకం, పంచసూక్తములచే పంచామృత అభిషేకం, ఉదయం 6 గంటలకు అలంకరణ, మంగళహారతి, మంత్రపుష్పములు, ఉదయం 7 గంటల నుంచి 9 వరకు కుంకుమార్చనలు, ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం వరకు అక్షరాభ్యాసాలు, సాయంత్రం 6 గంటలకు ప్రదోష పూజ, మంగళహారతులు, తీర్థప్రసాదాలు వితరణ చేయబడినని ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని భక్తులను సంగారెడ్డి పరిసరాల ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు రాధాబాయ్, తాండ్ర రాజు, సునీల్ కుమార్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
ఏం బేటా? ఓం శ్రీ సరస్వతి నమః. 23/1/2026 శుక్రవారం శ్రీ పంచమి, దాన్ని వసంత పంచమి అంటారు. 20 ఏళ్ల తర్వాత వస్తుంది. అంటే లక్ష్మీమాత వారం ఆ రోజు శుక్రవారము, ప్లస్ అమ్మవారి పుట్టినరోజు, ఈ రెండు కలిపి కొన్ని గ్రహాలు కలిపి నక్షత్రాన్ని కలిపి వచ్చే వారమే శుక్రవారం వస్తుంది. ఈసారి 20 ఏళ్ళ తర్వాత వస్తుంది. చాలా శ్రేష్టమైన రోజు. కాబట్టి ఈ రోజు ఎవరైతే చిన్నపిల్లలకు అక్షరాభ్యాసాలు చేయించి ఆ తర్వాత అమ్మవారి దర్శన భాగ్యం చేసుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారిని విధిగా పూజిస్తే సకల ఐశ్వర్యాలు మరియు సకల విద్యా ప్రాప్తి కలిగి ఉన్నతమైన స్థితిలో ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసి మీ పిల్లలను తల్లిదండ్రులు ముందుగా ఇచ్చేసి మన యొక్క భారతదేశ సంస్కృతిని కాపాడండి, దైవత్వాన్ని నేర్పండి. అదేవిధంగా ఈ యొక్క సరస్వతి మాత డ్రైవర్స్ కాలనీ వెలిసి ఇప్పటికీ 20 ఏళ్ళు అవుతుంది, 21 ఏళ్ళు అవుతుంది. దినదిన భారతంలో అభివృద్ధి చెందుతుంది. శ్రీధర్ గారు కానీ, మహేష్ గారు కానీ, ఆ తర్వాత రాజు గారు కానీ, సుభాష్ గారు కానీ, అనిల్ కానీ, తర్వాత సుమన్, గుడి అధ్యక్షులు యాదగిరి గారు, వాళ్ళ భార్య సతీమణి లింగమ్మ గారు మరియు రాధాబాయి గారు, తర్వాత ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈ యొక్క గుడి అభివృద్ధి చెందుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా 23వ తారీఖు 1వ నెల 2026 శుక్రవారం నాడు అందరు విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని శుభమని జీవితం గడపండి, సకల ఇష్టాలు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.
చెప్పండి.
వసంత పంచమి పురస్కరించుకొని మరి సంగారెడ్డి పట్టణంలోని శ్రీ సరస్వతి మాత ఆలయంలో వచ్చే శుక్రవారం నాడు జరిగే వసంత పంచమి కార్యక్రమానికి సంబంధించి ఈరోజు ఆహ్వాన పత్రిక ఆలయ కమిటీ ఆధ్వర్యంలో విడుదల చేయడం జరుగుతున్నది. మరి సంగారెడ్డి పట్టణ పరిసర ప్రాంతాలు ప్రజలందరూ వచ్చి భక్తులు ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి అధిక సంఖ్యలో పాల్గొని అక్షరాభ్యాసాలు కానీ కుంకుమార్చనలు కానీ మిగతా అనేక కార్యక్రమాలు ఇక్కడ జరపడం జరుగుతుంది. అన్న తీర్థ ప్రసాదాలు కానీ మిగతా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులు మరి పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొందాలని ఆలయ కమిటీ తరపున కోరుతున్నాము. ఈరోజు మరి ఆలయ ధర్మకర్తలు కొడితే లింగమ్మ యాదగిరి గారి ఆధ్వర్యంలో ఈ భక్తులకు అన్ని సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు ఇట్టి మరి పుణ్య కార్యక్రమంలో పాల్గొని మరి వసంత పంచమి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆలయ కమిటీ తరఫున కాలనీవాసులుగా మేము కోరుతున్నాం.